My V three ads సభ్యులందరి తరపున, ముఖ్యంగా నా టీం తరపున ఈ ఆడియోలో డైరెక్ట్గా ఎవరైతే my V three ads office maintain చేసిన వారు ఉన్నారో, ముఖ్యంగా my V three ads M D గారికి దగ్గర ఉన్నటువంటి ఫోన్ కాంటాక్ట్లో ఉన్న వ్యక్తులకి ఈ ఆడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు ఈ వీడియో ఆర్ ఆడియో మీరు వింటారు అని అనుకుంటున్నాను. ముఖ్యంగా విజయవాడ ఆఫీస్కి చెందినటువంటి మధు గారు, అలాగే స్వాతి గారు, తిరుపతి ఆఫీస్కి చెందినటువంటి దీపికా గారు, అలాగే మన తమ్ హైదరాబాద్లో కూడా ఆఫీస్ ఉంది. సో సార్ పేరు మర్చిపోయాను నేను. వీళ్ళందరికీ ఈ ఆడియో ఆర్ వీడియో వెళ్తుంది అనుకుంటున్నాను. మీ ద్వారా ఈ ఆడియోని ఎండి గారి దగ్గరికి ఆయనకు అర్థమయ్యే భాషలో మీరు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారని చెప్పేసి నేను మీకు ఇక్కడ ఆడియో రూపంలో రిలీజ్ చేస్తున్నాను. ఏంటి అంటే, యాజ్ ఏ కంపెనీ ఆఫీస్ ఎంప్లాయీగా మీరు డైరెక్టర్స్ అయితే డైరెక్టర్స్, లేదా ఇన్ఛార్జెస్ అయితే ఇన్ఛార్జెస్, మీరు కంపెనీ మొదలుపెట్టినప్పటి నుంచి ఉండుంటారు. ఓకే, కాబట్టి మీకు కంపెనీ మీద, my V three ads M D మీద మీకు అపారమైన నమ్మకం, భక్తి ఉండొచ్చు. కానీ ఎవరైతే కంపెనీ పేమెంట్స్ స్టాప్ అయ్యే ముందు జాయిన్ అయ్యి ఉన్నారో, ముఖ్యంగా ఎవరికైతే ఎవరెవరు వాళ్ళ వాళ్ళ మనీని రిటర్న్ తెచ్చుకోలేకపోయారో, కంపెనీ నుంచి పే చేసిన మనీ, ప్రోడక్ట్ కోసం పర్చేస్ చేసిన మనీ ఎవరైతే తిరిగి పొందని వారు ఉన్నారో, ముఖ్యంగా వాళ్ళ తరపున మాట్లాడుతున్న ఆడియో ఇది. దయచేసి మీరు ఎండి సార్కి దగ్గరగా ఉంటే, ఎండి సార్కి at least phone call or WhatsApp కాల్లో మీరు కాంటాక్ట్ అయి ఉంటే, కాంటాక్ట్లో ఉండున్నట్లయితే మా బాధని వాళ్ళకి తెలియజేయండి. ఇక్కడ ఆల్రెడీ కొంత కొంతమందిని కలిసి, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అందరం కలిసి ఒక కమ్యూనిటీలో డిస్కషన్ చేసుకోబోతున్నాం. రేపు March first I mean March thirty first కల్లా లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్ కల్లా కంపెనీ నెక్స్ట్ ప్రాసెస్ గురించి కానివ్వండి, నెక్స్ట్ స్టెప్ గురించి కానివ్వండి ఎక్స్ప్లెయిన్ చేయకపోతే, సో దీనివల్ల ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలందరినీ ఏకం చేసి ఫైట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామండి. ఎందుకంటే కంపెనీ స్టార్ట్ చేసే ఉద్దేశం లేనప్పుడు, లేదా కంపెనీ పేమెంట్స్ ఇచ్చే ఉద్దేశం లేనప్పుడు, ప్రొడక్ట్ యొక్క పర్చేజ్ కాస్ట్ పెరుగుతుంది, కొత్త ప్రొడక్ట్స్ మనకు వస్తున్నాయి అని చెప్పి మీరు ఒక ఏడు వేలు ఎనిమిది వేలు ప్రైస్ పెరగబోతుందని చెప్పి చాలా ఐడీస్ అయితే మీరు యాక్టివేషన్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ ఐడీస్ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ప్రొడక్టు రాక, అట్లీస్ట్ వర్కు లేక, ఇంకొకటి ఏంటంటే చాలామంది వర్క్ చేసున్నారు గత కంపెనీలో. అప్పుడు ఎలక్షన్ టైంలో పేమెంట్స్ రాలేదు, కానీ వర్క్ నడిచేది, యాప్ నడిచేది, వర్క్ నడిచేది, యాడ్స్ చూసేవాళ్ళు. అలా వాళ్ళు యాడ్స్ చూసిన మనీ కూడా వాళ్ళకి ఇవ్వకుండా కంపెనీ ఎండీ గారు సరెండర్ అవ్వడం అనేది అసలు నిజంగా మంచి పని అయితే కాదు. ఎవరి పేమెంట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత సరెండర్ అయి ఉంటే బాగుండేది. సరెండర్ అయిన తర్వాత కొంతమందికి పేమెంట్స్ రిలీజ్ చేయడం జరిగింది ఎండీ సార్ బయటకు వచ్చిన తర్వాత. అప్పుడు ఆ తర్వాత మళ్ళీ సరెండర్ అయిపోయిన తర్వాత పూర్తిగా ఎవరికి పేమెంట్స్ అయితే ఇవ్వడం లేదనమాట. ఇకపోతే మా ఆవేదన ఏంటి అంటే, కంపెనీ రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ కింద ఎందుకు ఇంకా పిటిషన్ పెట్టుకోలేదు? అసలు కంపెనీ యొక్క ఆస్తులు కానివ్వండి, బ్యాంక్ అకౌంట్లు కానివ్వండి, నిజంగా సీజ్ అయి ఉన్నాయా? వాళ్ళ అకౌంట్ యాక్టివేషన్స్లో లేవా? వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ లేకపోవటం. అలాగే ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తాను అని కోర్టులో చెప్తే కోర్టు ఎందుకు దాన్ని ధిక్కరిస్తుంది? ఎవరి పేమెంట్ వాళ్ళకి రిలీజ్ చేస్తాను, ఎవరి పేమెంట్ వాళ్ళకి నేరుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేస్తాము అని మీరు చెప్పినట్లయితే ఏ కోర్టు కూడా దాన్ని ధిక్కరించదు. ఎవరి డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికే కోర్టు ప్రయత్నిస్తూ ఉంటుంది, అవునా కదా? అలాగే గతంలో ఈ సహారా లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఇప్పుడు ఎవరి పేమెంట్స్ వాళ్ళకి తిరిగి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఎంతవరకు కంపెనీని కేవలం రీస్టార్ట్ చేస్తారు అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే మీ మీద కానీ డైరెక్టర్స్ మీద కానివ్వండి, మిగతా మెంబర్స్ అందరూ కూడా కేసులు వేయకుండా ఆశతో ఎదురు చూస్తున్నారు. అదే మీరు కనుక కంపెనీ రీస్టార్ట్ చేయము అని ప్రజల్లో కనుక వార్తను తీసుకెళ్ళినట్లయితే ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన వ్యక్తులే మీకు అగెన్స్ట్గా నిలబడతారని గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, హంబుల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, నేను వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అయిన తర్వాత my v three ads బాధితులందరం కలిసి ఒక వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అయిన తర్వాత అందులో రెండు మూడు కేసులు చూసాను నేను. దాదాపుగా సూసైడ్ కేసులు అనమాట. సూసైడ్ చేసుకున్నారు అప్పులు తీర్చలేక, రెండే సైడీలు మూడో సైడీలు పే చేసి భవిష్యత్తుని బాగు చేసుకుందాం అని చెప్పేసి లోన్స్ పెట్టి, పర్సనల్ లోన్స్ పెట్టి వడ్డీలు కట్టలేక ఒకరిద్దరు సూసైడ్ కూడా చేసుకున్నట్టుగా మనకు ఫొటోస్ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. సో ఎంత జరుగుతున్నా కూడా MD గారి దగ్గరికి ఈ విషయాలు వెళ్ళక వెళ్ళ వెళ్ళకపోవడం సమస్య, లేకపోతే MD గారి దృష్టికి ఈ విషయాలన్నీ వెళ్ళి మనుషులు చచ్చిపోతున్నారన్నా కూడా ఆయన ఏమి రెస్పాండ్ అవ్వకపోవడం అనేది జరుగుతుందా అనేది మాకు అర్థం అవ్వట్లేదు. దయచేసి ఈ ఆడియో లేదా వీడియో వింటున్న వ్యక్తులు, ముఖ్యంగా MD సార్కి కాంటాక్ట్లో ఉన్న వ్యక్తులు, మీరు దయచేసి ఈ విషయాల్ని ఆయన దగ్గరికి తీసుకొని వెళ్ళండి.